ప్రజారోగ్యం రాష్ట ప్రభుత్వం పిఠాపురం మున్సిపాలిటీ పరిధిలో మెరుగైన పారిశుధ్యం పనులు చేపట్టడం జరుగుతుందని ప్రజలు కూడా సహకరించాలని పిఠాపురం మున్సిపల్ కమిషనర్ కనకారావు కోరారు పిఠాపురం పట్టణంలో పలుచోట్ల ప్రధాన డ్రైన్లలో పూడికతీత పనులను మున్సిపల్ ఆయా వార్డుల సచివాలయ సిబ్బంది పర్యవేక్షణలో చేపడుతున్నారు ఈ విషయమై కమిషనర్ కనకారావు మున్సిపల్ కార్యాలయంలోని తన ఛాంబర్ లో మీడియాతో మాట్లాడారు పదవి చేపట్టిన తర్వాత కాన్ఫరెన్స్ పెట్టుకొని పట్టణంలో ఉండే ప్రధాన కాలువల్లో అంతా కూడా సిల్టు తొలగించాలని ఆదేశాలు జారీ చేసిన దరిమిళ పట్టణంలో పిఠాపురంకు సంబంధించి పెద్ద కాలువల్ని గుర్తించడం జరిగింది ఈ పెద్ద కాలంలో సిల్టు చాలా కాలం నుంచి తీయని దానివల్ల తీయాలనే రిపోర్టుని శాంప్ ఇన్స్పెక్టర్ నుంచి ఇంజనీర్ నుంచి తీసుకోవడం జరిగింది అలాగే మున్సిపల్ కౌన్సిలర్స్ కూడా అందరూ కూడా పట్టణంలో కాలువల్లో సిల్ట్ తొలగించమని తెలియజేయడం జరిగింది ఈ ధరిమిల ఇరవై ఎనిమిదో వార్డులో మెయిన్ కాలువ చర్చ్ రోడ్ నుంచి ఇరవై ఇరవై ఎనిమిదో వార్డులో ఉండే కరప కాలవని ప్రధానంగా ప్రస్తుతిస్తారు ఆ కాలువ సిల్ట్ చేయడం జరుగుతుంది తర్వాత అంబేద్కర్ సర్కిల్ నుంచి ఉప్పాడి సెంటర్ వరకు కూడా పై వరకు సిల్ట్ ఉంది ఆ సిల్ట్ కూడా పూర్తిగా వారం రోజుల లోపల బాటం వరకు తీయాలనే ప్రణాళికతో ముందుకెళ్తున్నాం దీంట్లో సిబ్బంది మున్సిపల్ సిబ్బంది ఇంజనీరింగ్ సిబ్బంది పని వారు ఇరవై మంది ఎక్కడ జేసీబీ అవసరమో అక్కడ జేసీబీ పెట్టి సైడ్ కాలువలు ఇబ్బంది కాకుండా పర్మిట్ స్ట్రక్చర్ తీయడం జరుగుతుంది దీనికి ఎక్కడైనా ప్రజలు సహకరించి మెట్లు తొలగించాలన్నా షాపులు తొలగించాలన్నా తొలగించవలసిందిగా పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాను మాటీ సెక్రటరీస్ ఆర్ట్ శానిటేషన్ సెక్రటరీస్ ఎప్పటికప్పుడు వార్డ్లో తిరుగుతూ ఆ సమస్యలను ముందుగా గుర్తు తెలియజేయడం జరుగుతుంది ఏమన్నా ఉన్నా కానీ సంబంధిత పారిశుద్ధ్యం చూసే సెక్రటరీకి ప్రజలు తెలియజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నారు మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం న్యూస్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి